పిరమిడ్ స్పిరిచ్చువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో శాకాహారమే మానవులకు సరైన ఆహారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశయాలతో పిరమిడ్ spiritual societies movement doctor Satyanarayana Murthy జగిత్యాల వారి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10 గంటలకు ప్రపంచ శాంతి కొరకై ధ్యాన శాకాహార సద్భావన ర్యాలీని జగిత్యాల పట్టణంలోని ఆత్మారం ఫంక్షన్ హాల్ నుంచి కొత్త బస్టాండ్, తహసీల్ చౌరస్తా, పాత బస్టాండ్, టవర్ సర్కిల్ పట్టణంలో ధ్యాన శాకాహార సద్భావన అవగాహన ర్యాలీలో పెద్ద ఎత్తున వివిధ జిల్లాల నుండి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాకాహారం తిన్నప్పుడు మాత్రమే ఆరోగ్యంగా ఉంటారని, ప్రతి ఒక్కరు కూడా శాకాహారం తిన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటారని, ప్రతి ఒక్కరు కూడా ధ్యానం అలవాటు చేసుకోవాలని, అలా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని, అందుకోసమే ఈ అవగాహన ర్యాలీ నిర్వహించిన అన్నారు. అలాగే మూగజీవుల సంరక్షణ కొరకు ఈ మహోద్భుత లోక కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని అహింసాయుత భూమాతను రక్షించుకుందాం అంటూ ప్లే కార్డులు పట్టుకొని పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు, పిరమిడ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడైతే లోకల్ అయితే మనకు సత్యనారాయణ సార్, ముక్క సత్యనారాయణ.
ఓకే ఓకే.
ఇక వాళ్ళే మెయిన్ మనకి ఇక్కడ.
ఇంతమంది బలగా
నేను 10 గంటలకు చాలు చేసినాం ర్యాలీ. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తిరుగుతాం, మళ్ళీ ఫంక్షన్ హాల్కి వెళ్తాం. 4 గంటల దాకా కార్యక్రమం నడుస్తుంది. ఇది ఎవరి ఫలానా పార్టీ అంటే
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే మేకలు తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు. రొయ్యలోన దేవుడున్నాడు, రొయ్యలోన దేవుడున్నాడు, రొయ్యలోన దేవుడున్నాడు, చేపలోన దేవుడున్నాడు, చేపలోన దేవుడున్నాడు, చేపలోన దేవుడున్నాడు, ఆవులోన దేవుడున్నాడు, ఆవులోన దేవుడున్నాడు, ఆవులోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, మేకలోన గొర్రెలోన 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 గుడ్డులోన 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 కోడిలోన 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 టీవీలోన టీవీలోన.
సైడ్ సైడ్.
మన పాపాలే మన రోగాలు, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే.
10 గంటలకు చాలు చేసినాం ర్యాలీ. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తిరుగుతారు, మళ్ళీ ఫంక్షన్ హాల్కి వెళ్తాం 4 గంటల దాకా. ఇది ఎవరి ఫలానా పార్టీ అంటే.
ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. జగిత్యాల పట్టణంలో ఈరోజు ఒక గొప్ప శాకాహార ర్యాలీ జరుగుతుంది. శాకాహార ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, జగిత్యాల పట్టణంలో కాదు, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ శాకాహారులై ధ్యానులైతే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. దాంతో లక్ష్యంగానే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మేమందరూ ఇప్పుడు నేనున్నాను, 20 సంవత్సరాల శాకాహారిగా ధ్యానిగా అయ్యాను. నాకు ఏ డాక్టర్ ఏ మందుతో అవసరం పర్లేదు. ఎవరు ఇది ఆచరిస్తారో అందరూ నాలాగానే ఉంటారు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అది ఆచరించి దాంట్లో విలువ తెలుసుకుని ఆరోగ్యం పొంది హ్యాపీగా ఉండడం మొదలైన తర్వాత ఇగో ఇలా ప్రజల్లోకి వచ్చి అవగాహన కల్పించడం కోసం అందరికీ ఈ వైపు ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, దీనికి ఈ వైపు శాకాహారులు ఇంతమంది ఉన్నారు, దీనికోసం పాటుపడే వాళ్ళ నుంచి ప్రజలకు తెలియజెప్పడం కోసమే ఈరోజు ఈ ర్యాలీని ఉద్దేశం. ఇది చూశారు కదా ఎంతమంది వచ్చారు. కాబట్టి మహిళలు ఎక్కువ శాతంలో వచ్చారు. మహిళల్లో శాకాహారం గురించి అవగాహన వస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది. దాంట్లో భాగంగానే మరి మా ఈ సొసైటీ వ్యవస్థాపకులు పత్రి గారి యొక్క ఉద్దేశం అది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ ర్యాలీ చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా వచ్చారు.
State wise,
Nizam
అన్ని జిల్లాల నుంచి దాదాపు
Telangana state మొత్తం.
చుట్టుపక్కల
తెలంగాణ స్టేట్,
చుట్టుపక్కల జిల్లాలు
దగ్గరలో ఉన్న అన్ని జిల్లాల నుంచి వచ్చారు.
ఆదిలాబాద్ నుంచి నల్గొండ వరకు.
వరంగల్, ఆదిలాబాద్, బాన్సువాడ.
కాకపోతే ముఖ్యంగా ఈ జగిత్యాల జిల్లా నుంచి అధిక మొత్తంలో పాల్గొన్నారు.